అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల డిక్లరేషన్ పేరుతో డాక్టర్ అంబేద్కర్ పేరున అంబేద్కర్ అభయహస్తం పథకాన్ని ప్రవేశపెట్టి ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు కుటుంబానికి పన్నెండు లక్షలు అందిస్తామని చెప్పిన హామీని స్థానిక సంస్థల ఎన్నికల ముందు అమలు చేస్తే కాంగ్రెస్తో దోస్తీ చేస్తామని లేకుంటే కుస్తీ తప్పదని దళిత గిరిజన ఆదివాసీ జేఏసీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు అంబేద్కర్ అభయ హస్తం సాధన కోసం జూన్ ఇరవై ఆరున హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నందు మధ్యాహ్నం రెండు గంటల నుండి రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు శనివారం హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలు ఆవిష్కరించారు ఈ సందర్భంగా బొంకూరి సురేందర్ సన్ని మాట్లాడారు మరి కాంగ్రెస్ పార్టీ చేవేళ్లలో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో చేవేళ్ల డిక్లరేషన్ పేరుతో మరి ఏదైతే గత ప్రభుత్వము దళిత బంధును ప్రకటించిందో దానికి భిన్నంగా ఎస్జీ ఎస్టీలను కలుపుకొని ప్రతి కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలను ఇచ్చి ఆదుకుంటామని మరి అంబేద్కర్ గారి పేరుతోటి అంబేద్కర్ అభయస్థం అనే స్కీమును ప్రవేశపెడతాం మరి వంద రోజులలోనూ ఈ కార్యక్రమాన్ని తీసుకొని మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ప్రతి కుటుంబానికి కూడా పన్నెండు లక్షల రూపాయలను అందించి అదే విధంగా ఎస్సీ ఎస్టీలకు మూడు ఎస్సీలకు మూడు కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తామని ఒక పన్నెండు ఆమీలతోటి మరి ఎన్నికల ముందుకు రావడం జరిగింది మరి దీన్ని గ్రహించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ వీళ్ళందరూ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి వెన్నంటి ఉండి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్య భూమిక పోషించిన విషయం మన అందరికీ తెలిసిందే మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వాన్ని ఎక్కిన తర్వాత మరి వంద రోజులు వంద రోజులలో మరి ఇంప్లిమెంట్ ఇంప్లిమెంటేషన్ చేస్తామని మరి ఇప్పటికీ పదిహేడు నెలలు గడుస్తున్నప్పటికి కూడా అంబేద్కర్ అభయసం పేరును మరి నామ మాత్రం కూడా వాళ్ళ కనీసం ఆ పేరును కూడా ఉచ్చరించడానికి వెనుకాడుతున్నటువంటి పరిస్థితులను గమనించే మరి దళిత కేసు ఆదివాసీ కేధ్వర్యంలో అది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కలుపుకొని మరి రాబోయే పెద్దలందరినీ కూడా కలుపుకొని మరి జూన్ ఇరవై ఆరో తారీఖున కూడా ప్రెస్ క్లబ్ క్లబ్ నందు మరి ఒక రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి మరి ఏదైతే ప్రభుత్వము ఇచ్చిన హామీలను తుంగలో తొక్కే విధంగా వారి కార్యచరణ ఉందో దానికి భిన్నంగా మరి గ్రామ స్థాయి నుండి ఎస్సీ ఎస్టీలను అందరినీ కలుపుకొని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఒకవేళ ప్రభుత్వం చెత్త మరి వారి ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకపోతే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీకి గట్టి బుద్ధి చెప్పడానికి కూడా వెనకాడుకోమని ఒకవేళ హామీలను గిట్ట వారు అమలు చేస్తే మరి కాంగ్రెస్ పార్టీకి ఎస్సీఎస్ వీళ్ళందరూ కూడా మరి తోడుంటారని తెలియజేయడం